ఈరోజు చూపించబోయే వీడియో పాదరసానికి రంగే కాకుండా పాదరసం బంగారంగా ఎలా మారుతుందనేది ఈ వీడియోని బట్టి చూడవచ్చు. రసము అన్ని రకాలుగాను కూడా పాదరసం బంగారం దగ్గరగా ఉండే మెటలు, సీసము పాదరసము రెండు కూడా బంగారానికి దగ్గరగా ఉండే మెటలు. అయితే ఇది మార్చడానికి చాలామంది పాదరసాన్ని బంగారంగా మార్చడానికి సైంటిస్టులు చాలా లక్షలు ఖర్చు పెట్టారు. అయితే మన ప్రాచీన ఋషులు ఆయుర్వేదం ప్రకారం మరియు ఇతరమైనటువంటి మూలికలు అదే సంయోగాలతో దీన్ని తయారు చేశారు. ఇప్పుడు నేను కెమికల్ తయారు చేశాను. ఇది చూడండి, కెమికల్ రెడ్గా ఉంది. ఈ కెమికల్ని నేను పాదరసం పైన పెట్టి వేడి చేస్తాను. ఈరోజు పాదరసం బంగారంగా మారుతుందా అనేది మీకు క్లారిటీ వస్తుంది. సో ఇది మీకోసమే వీడియో చేస్తున్నాను, కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్గా మాత్రమే వీడియో చేస్తున్నాను. దయచేసి జ్యువెలరీ షాప్ ఎల్ఐఎస్ కోసం చేస్తున్నాను, దయచేసి గమనించండి. మీకు ఎవరైనా కావాలంటే ఇప్పుడు దీని మీద పెట్టాను, పాదరసం మీద నేను తయారు చేసిన కెమికల్ పెట్టాను. అది సన్నగా కరిగిస్తున్నాను. మీరు చూస్తుండగానే ఆ పాదరసము రంగు మారటం మీ కళ్ళెదురుగుండా అందులో బంగారు బీజాలు తయారవుతాయి. దీని తర్వాత ఇదే మెడిసిన్ని మరలా వెండి మీద కూడా వేసి చూపిస్తాను. అప్పుడు వెండి ఎలా మారుతుంది అనేది అది కూడా చూడండి. ఇంకా రాగి మీద అనేది నేను ఇంకా వేయలేదు. సో అనేక రకాలైన ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నానండి, ఎందుకంటే ఈజీగా ఉండేటువంటి విధానాలు కనిపెట్టాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. నా ఎక్స్పెరిమెంటేషన్ ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కేవలం నాది ఒక రీసెర్చ్ మాత్రమే. ఎవరికైనా నా రీసెర్చ్ చాలా సంవత్సరాలు కష్టపడి ఎన్నో లక్షలు తగలేసి చేస్తూ ఉన్నాను. ఇది ఎవరికైనా ఉపయోగం అనుకుంటే తీసుకోవచ్చు, కొంత కాస్ట్ పే చేసుకుని ఫార్ములాలు. ఇప్పుడు పాదరసం రంగు మారింది. అలాగే ఈ కెమికల్ కూడా చూడండి, ఈ కెమికల్ పాదరసాన్ని రంగు మారుస్తుంది, దాంట్లో బీజాలు తయారు చేస్తుంది బంగారం. ఎప్పుడైనా సరే పాదరసము కనుక కట్టుబడి ఉంటే ఈ కెమికల్ అంటే రసం మెటల్ ఎవరి దగ్గరైనా మెత్తగా సాఫ్ట్గా యాసిడ్ ప్రూఫ్ ఉంటే దానికి ఈ కెమికల్ వేస్తే సరిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది, కలర్ వస్తుంది, అన్నీ ఉంటాయి. ఇది రసానికి యాసిడ్ ప్రూఫ్ కూడా చేస్తుంది. కానీ ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో ఎంతవరకు అంటే కేవలం పాదరసం రంగు గోల్డ్ ఆటమ్స్ తయారవుతాయి అందులో. దాన్ని నెట్లోంచి కూడా తీసుకోవచ్చు మనం, ఇంకా రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేసుకోవచ్చు. అవి నేను జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్గా తీసి చూపిస్తూ ఉన్నాను. చాలామంది ఫార్ములాలు తయారు చేసుకున్నారు. కొంతమంది రీసెంట్గా మిత్రులు నా ఫార్ములాలు తీసుకున్న మిత్రులు, నేనైతే మిషన్ టెస్టులు చేయనండి, వాళ్ళు చేశారు. 37% ఒక ఆయనకు వచ్చింది, ఆయన కూడా కష్టపడి చేశారు. వెండి మీద మందేస్తే 37% వచ్చింది, 9 క్యారెట్లు. అలాగే ఇంకొక ఆయనకి 12 క్యారెట్లు వచ్చింది. రకరకాల నా ఫార్ములాలను తీసుకుని ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ ఉన్నారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే వాళ్ళు వర్కర్స్ అనమాట. అంటే మంచిగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే జ్యువెలరీ షాప్ ఎల్ఐస్ కోసము అనేక ట్రై చేస్తున్నాను. నేనైతే మిషన్ టెస్ట్లు అయ్యి కంప్యూటర్ టెస్ట్లు అయ్యి చూడను, కానీ వాళ్ళు చూశారు. అందులో కొన్ని విధానాల్లో వాళ్ళకి ఒక 40% వరకు మిషన్ కంప్యూటర్ చూపించింది వెండిలో. అది బీజమేం కలపలేదు, కలపకుండానే చూపించింది. ఇట్లాంటివి అనేక మంది వాళ్ళు నాకు నా మీద అభిమానం కొలిది గురూజీ ఇట్లా అయిందని చూపిస్తూ ఉంటారు. సో నేనైతే అట్లాంటి అట్ల జోలికి వెళ్ళను. నేనేంటంటే జ్యువెలరీ మెటల్స్ వరకే. అలా ఎవరికైనా తయారు చేసి వాళ్ళు ఓన్గా ఎక్స్పెరిమెంటేషన్ చేసుకుంటున్నారు. నాకు తీసుకున్న తర్వాత వాళ్ళు ఓన్గా చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కష్టార్జితం, వాళ్ళు బాధలు పడుతూ ఉన్నారు, వాళ్ళు అభిమానం కొలిది నాకు చెప్తూ ఉన్నారు. ఇందులో కొంతమంది మంచోళ్ళు ఉంటారు. గురూజీ మీరు ఇచ్చిన ఫార్ములాని నేను ముందుకు తీసుకుపోయాను, నేను ఇంకోటి చేసుకున్నాను, ఇంతవరకు వచ్చిందని చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్పరు ఇక. ఓకే, అలా కూడా ఉంటారు రకరకాలు. నేను చెప్పబోయేది ఏంటంటే నా రీసెర్చ్ మీకేమైనా ఉపయోగపడితే రసవాదులు కానివ్వండి, జ్యువెలరీ షాప్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే సాధారణ ప్రజలు ఎక్స్పెరిమెంటేషను రీసెర్చ్ ఎవరైనా చేయొచ్చు మెటల్స్ మీద, అదేమీ తప్పు కాదు. కాబట్టి ఎవరైనా మెటల్స్ మీద రీసెర్చ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఫార్ములాలు వాళ్ళకి బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. చేసుకోండి, అది మీ ఇష్టం. ఇప్పుడు రంగు మారిపోయింది, బంగారం కనపడుతుంది రసంలో. నేను చేసేది ఏం లేదు, ఎదురుగుండా మీ ఎదురుగుండా చేసిన అడుగున ఇంకా రసం ఉంది, పైన మాత్రం బంగారపు మనకి ఒక పాలు కాస్తున్నప్పుడు మేగడలాగా పైన పడుతూ ఉంది అది పాదరసం. మిగతా పాదరసం అడుగున తిరుగుతూ ఉంది, కన్వర్ట్ అవుతుంది ఇది. కాబట్టి మీరు దీని మీద ఏమైనా ముందుకు తీసుకుపోయేదంటే తీసుకోపోవచ్చు. రెండవది, ఇదే వెండి మీద కూడా వేసి చూపిస్తూ ఉన్నాను. పాదరసం మీద పనిచేసేది వెండి మీద కూడా పనిచేస్తుంది. అయితే ఒక విషయం చెప్తాను, వెండి డెన్సిటీ వెండి తీసుకోవాలా. చాలామంది డెన్సిటీ వెండి అంటే కొన్ని ఛానళ్ళు ఏం చెప్తున్నాయంటే సున్నంలో కరిగిపోస్తే డెన్సిటీ వస్తుందండి అని చెప్తా ఉన్నారు. నా ఉద్దేశం ప్రకారం అది డెన్సిటీ కాదు. డెన్సిటీ అనే పదానికి అర్థం వేరు. అయితే ఒక సున్నము అనేది ఒక వెయిట్లెస్ మెటీరియల్. అది వెండికి వెయిట్ ఎలా తీసుకొస్తుంది నాకైతే అర్థం కాదు. కాబట్టి నా ఉద్దేశంలో అలాంటివి కావు. నిజంగా డెన్సిటీ ఫార్ములా నా దగ్గర ఉంది. అది కనుక మీరు పౌడర్స్ తయారు చేసి వేస్తే వెండి మనకి పాదరసం అంత వెయిట్ వస్తుంది. అది అట్లా రావాలా. అట్లా వెయిట్ వచ్చిన వెండే మనం ఏ మెడిసిన్ కొట్టినా కూడా మనకి కంప్యూటర్ చూపిస్తుంది. అలా కొట్టంది మీరు ఇనుమేసినా కూడా కొంత చూపిస్తుంది. అనేక రకాల ఇప్పుడు నేను డెన్సిటీలో ఇనుము కూడా వాడతాను. ఆ ఫార్ములా కావాలంటే డబ్బులు ఇచ్చి తీసుకోండి ఎవరైనా సరే. కమర్షియల్ ఫార్ములా చాలా వెయిట్ పెరుగుతుంది అనమాట, విపరీతమైన వెయిట్తో ఉంటుంది. అదే సున్నంలో పోసింది వెయిట్ ఉండదు, అదేదో ఎర్రగా అవుతుంది, కొంత వెండి తగ్గుతుంది. ఇప్పుడు వెండి మీద వేస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ మామూలు వెండి గీటు పెట్టాను, దాని చుట్టూ రౌండ్ అప్ చేస్తాను. లాస్ట్లో మీకు దీనికి మందేసిన తర్వాత వెండికి డిఫరెన్స్ చూపిస్తాను. కేవలం ఎక్స్పెరిమెంట్స్ సరదాగా చూడండి.
నా వీడియోస్ కొన్ని ఇంగ్లీష్లోకి మారిపోతున్నాయి. మీరు సెట్టింగ్స్లోకి వీడియో చూస్తున్నప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడ ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఆడియో ట్రాక్లో తెలుగు అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు తెలుగులో ఒరిజినల్ వాయిస్ వినపడుతుంది. యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఏఐ తోటి అట్లా చేస్తుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడు వీడియో మీద జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే మీకు పైన పువ్వు గుర్తొస్తుంది ఆ సెట్టింగ్స్. దాన్ని ట్యాప్ చేస్తే దాంట్లో ఆడియో ట్రాక్ అని ఉంటుంది వాయిస్. అది దాని మీద ట్యాప్ చేస్తే మళ్ళీ మీకు ఒరిజినల్ వాయిస్ వస్తుంది, తెలుగు అని ఉంటుంది, అది పెట్టుకోండి. సో ఆ విధంగా మీరు వినొచ్చు. ఇది కూడా ఏఐ ట్రాన్స్లేట్ చేసేస్తుంది. సో దీన్ని నేను చేసేదేం కాదు. నెక్స్ట్ వెండ్రేక్కి రాశాను. ఇప్పుడు గంధకము దాని మీద పూసాను లైట్గా. దీన్ని కరిగించొద్దాము, కలర్ ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది. అయితే ఈ ఏదైనా సరే ఫస్ట్ కొంచెం సల్ఫర్ రాసుకోవాలి, తర్వాత మనం మెడిసిన్ వేసుకోవాలి. సల్ఫర్ రాయకుండా మెడిసిన్ వేసిన ఉపకారం ఏం లేదు. కొంత సల్ఫరు కొంత రసము అట్లా అన్నీ కలిస్తేనే మనకి రిజల్ట్ బాగా వస్తుంది. ఈ ఫార్ములాలన్నీ కూడా సీక్రెట్ ఫార్ములాస్ అండి, ఏ బుక్స్లో కావు, ఓన్గా నేను కనిపెట్టే ఎక్స్పెరిమెంట్స్ నాది. అందుకనే నాది రీసెర్చ్ ఛానల్. నాది ఏదో బుక్స్లో ఉండి చాలా పసర్లతో నూరి ఏముండవు నా దాంట్లో. నా విధానాలన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. బుక్స్లో ఉండి వేరే ఉంటాయి, నా విధానాలు వేరే ఉంటాయి. ఇప్పుడు దీని చూడండి, హీట్ చేస్తున్నాను, కెమికల్ వేసాను, కొంచెం సల్ఫర్ వేసాను, కొంచెం మెర్క్యూరీ లైట్గా కలిపాను. ఇవన్నీ కలిపి వేస్తూ ఉన్నాను. అందరూ జాగ్రత్తగా చూసుకోండి, చేసుకోండి. విధానాలు తీసుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు, అది మీ ఇష్టం. సో ఇప్పుడు మళ్ళీ కెమికల్ రాస్తున్నాను. వేడి వేడి చేసిన తర్వాత వెండికి ఆ కెమికల్, మన కెమికల్ మళ్ళీ రాస్తున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ కరిగిస్తాను దీన్ని. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ కరిగించేస్తే మనకి వచ్చేటువంటి <clears throat> metal ఏదైతే ఉందో అది క్యారెట్ చూపిస్తుంది, అన్నీ చూపిస్తుంది. ఓకే, సో రసబాధులందరూ లేకపోతే ఇతరులందరూ ఎంతో బాధపడుతూ ఉన్నారు, రూట్లు తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు నేను వీడియో పెడతా ఉన్నాను, మీ అందరి కోసం వీడియో పెడతా ఉన్నాను. సో ఇందులో ఎడ్యుకేషన్ పర్పస్ వీడియో మాత్రమే ఇది, దయచేసి గమనించండి. ఇప్పుడు దీన్ని కరిగించేస్తాను. ఇక మొత్తం మనం మెల్ట్ చేసేద్దాం. మొత్తం కరిగిస్తే మనకి ఇది ఎలా ఉంటుందో చూద్దాం మెటల్.
ఇది చెక్క మీద కరిగిస్తూ ఉన్నాను. మొదటగా మీరు ఏ లోహాన్ని అయితే ఏదైనా మార్చాలి లేదా రంగులు ఇవ్వాలనుకుంటారో ఆ లోహాన్ని మొదట బంగారంకు సమానమైనటువంటి లేదా వెండికి సమానమైనటువంటి మీరు చేసేటువంటి పనులను బట్టి ఆ లోహాలకు సమానమైన వెయిట్ రావాలా, మెత్తగా ఉండాలి, సాగాలి, పగలకూడదు. డెన్సిటీ వెండి మళ్ళీ పగలకూడదు. ఒకసారి డెన్సిటీ వెండి తయారు చేసామంటే మెత్తగా ఉండాలి, సాగాలి, పగలకూడదు, చాలా బరువు ఉండాలి. పాదరసాన్ని చేత్తో పట్టుకుంటే ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి అది. అప్పుడు మాత్రమే అది మనకు ఉపయోగపడుతుంది. ఏవేవో సున్నంలో కరిగిపోసి డెన్సిటీ వస్తుందంటే అది నేను నమ్మను. ఎందుకంటే వెయిట్ రావాలా, అలాగే రాగి కూడా డెన్సిటీ రావాలా, అట్లాగే అనేక రకాల మెడిసిన్స్ ఉంటాయి, అవన్నీ కూడా డెన్సిటీ రావాలా. డెన్సిటీ రాందే రసవాదానికి యూజ్ అవ్వదు. అది కేవలం డెన్సిటీ రాకపోతే ఆ వెండి కేవలము మనం ఎన్ని రంగులు వచ్చినా, ఎన్ని ప్రూఫ్లు వచ్చినా, ఎన్ని కలుపులు కలిపినా అది కంప్యూటర్ చెప్పదు, వెండినే చెప్తుంది. మీరు అనుకున్న మెటల్, టార్గెట్ మెటల్ మీకు రాదు. సో ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకి వచ్చేసి మెత్తగానే ఉంది. దీన్ని కొట్టి టెస్ట్ చేస్తున్నాను. ఏమీ పగలలేదు, మెడిసిన్ వేసాను కానీ పగలలేదు, అంతా బాగానే ఉందని దాని అర్థం. రంగు ఉంది, గోల్డ్ కలర్ వచ్చింది, లోపల బయట రంగు ఉంటుంది, అలాగే ప్రూఫ్ ఉంటుంది. ఇది డెన్సిటీ వెండి మీద వేస్తే, సరిపోద్ది. అంటే ఇది రంగు ఉంది, ప్రూఫ్ ఉంది. అది మీరు ఇంకా సొంత ఎక్స్పీరియన్స్ చేసుకోవాలి. రెండోది, ఎప్పుడు మెటల్ని పరిశోధిస్తూ మనం పని చేసుకోవాలి. సో ఇనుము కూడా వెళ్ళాలి వెండిలోకి. ఇనుము వెళ్ళకపోయినా కూడా పని సరిగ్గా కాదు. వెండి మారాలంటే ఇనుము కూడా ఉండాలి, పాదరసం ఉండాలి, ఇలా కొన్ని విషయాలు ఉంటాయి. ఇవన్నీ గురువుల యొక్క విషయాల్లో తీసుకోవాలా. మనం ఎవరి కాళ్ళు సొంతంగా చేసుకుంటే పనులు కావు. ఎందుకంటే రూట్ తెలియదు, వాటిని ఏం చేయాలో తెలియదు కాబట్టి ఇబ్బంది పడతారు. సో ఇక్కడ కలర్ ఉంది, ప్రూఫ్ ఉంది, బాగానే ఉంది ఇది. కాకపోతే డెన్సిటీ ఉండదు. ఇది ఒకవేళ కంప్యూటర్ పెడితే మనకి ఏమైనా 10% అట్లా చూపించవచ్చు దీంట్లో, అంతకు మించి చూపించదు. 2 క్యారెట్లు 3 క్యారెట్లు అట్లా చూపిస్తుంది ఇది ఇప్పుడు ప్రస్తుతం. దీన్ని డెన్సిటీ పెట్టుకుంటే అప్పుడు మనకి ఒక 12 క్యారెట్లు 9 నుంచి 10 నుంచి 11 దాకా చూపిస్తుంది ఇది. అలాగా దీనికి ఇంకా మళ్ళీ మెడిసిన్ కొడితే మళ్ళీ పెరుగుతుంది అనమాట దాన్ని. అప్పుడు 12, 14 అట్లా చూపిస్తుంది. అంటే ఏదైనా మనం చేసేటువంటి పనులు బట్టి ఉంటుంది, మనం ఆలోచించుకొని చేసుకోగలగాలి. ఆలోచించేసే వాళ్ళకి పని అవుతుంది. చూసారా, ఇది ఇప్పుడు పూజ మీద కూడా నైట్రిక్ వేస్తాను. వేస్తే అది మనకి పాలు చూపించదు. ఇప్పుడు మామూలుగా గీటి మీద వేస్తాను. గీటి మీద వేసిన తర్వాత ఇది ఫస్ట్ పెట్టిన గీటి, ఇది మెడిసిన్ వేయకముందు గీటి వెంటనే చిరిగిపోతుంది చూడండి, వెంటనే యాసిడ్ తగలగానే పోయింది. అదే వెండి ఇప్పుడు మెడిసిన్ వేసిన తర్వాత ఈ పక్కన గీటి ఇది పోలేదు చూడండి, ఇది ఏమాత్రం పోదు.
మనందరికీ తెలుసు పచ్చి వెండి గిటికాగదు. మందేసిన తర్వాత అది గోల్డ్గా ట్రాన్స్ఫర్మ్ అయ్యేటప్పటికి ఇది ఇంటర్మీడియట్ స్టేజ్, మధ్యలో ఎలా ఉంటుంది. దీనికి ఇంకా ముందుకు తీసుకెళ్తే అప్పుడు ఇది మనం అనుకున్న మెటల్ వెళ్ళొచ్చు, నోబెల్ మెటల్గా తయారవుతుంది. సో అన్నిటి కూడా మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటూ చేసుకోవాలి. ఇదే Rasavadham కానీ, జ్యువెలరీ షాప్గా సంబంధించిన ఎల్ఐస్ కానీ, అంటే మిశ్రమ లోహాలు కానీ, లేకపోతే కలర్ కానీ. ఇక రాగి మీద రంగు కూడా చూపిస్తాను మీకు. కాపర్ మంచి కలర్తో ఎట్లా ఉండాలనే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రాగి మంచి కలర్ వస్తుంది, ప్రూఫ్ ఉండదు కానీ కలర్ వరకే చూపిస్తాను మీకు. చాలా సింపుల్ విధానాలు, 2-3 రకాల కలర్స్ చూపిస్తాను కాపర్ మీద. ఇప్పుడు ఇది వెండి మనకి రంగు బాగుంది. దీని మీద నైట్రిక్ డైరెక్ట్గా పోసేస్తాను. ఏమైనా మనకి ఏమైనా పాలు చూపిస్తుందా లేదా చూద్దాం. ఇది కూడా చూపిస్తాను మీకు డైరెక్ట్ వెండి మీదే, అంటే ఒకే ఒక్క మెడిసిన్తో వెండి రంగు ప్రూఫ్, పక్క పాలు కట్టు. నీళ్ళు వేస్తా చూడండి. మామూలు వెండి అయితే ఇప్పటికీ మీకు తెల్లటి పాలులాగా పెరుగులా వచ్చేస్తుంది. ఇందులో పాలు కూడా కట్టుపోయి మెడిసిన్ వేస్తే. సో అన్ని రకాల మెడిసిన్ ఎక్కల, ఒకటే మెడిసిన్ వేస్తే అన్నీ కట్టుకుంటాయి, అన్నీ ట్రాన్స్మిటేషన్ అవుతుందన్నమాట, మారుతుంది, చేంజ్ అవుతుందని అర్థం ఈ మెటల్.